మెదక్ జిల్లా రామాయంపేట ఎంపీడీఓ కార్యాలయంలో మండల ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీ భిక్షపతి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని పదవీ విరమణ చేసిన సందర్భంగా ఎంపీడీఓ కార్యాలయంలో టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి సుప్రభాతరావు, రాష్ట్ర అధికార ప్రతినిధి పల్లె రామచంద్ర గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంపీటీసీ నాగులను శాలువాలతో పుష్పగుచ్చం అందజేసి ఘనంగా ఆయన్ని సన్మానించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి అల్లాడి వెంకటేష్, బైరం కుమార్, సేవాదళ జిల్లా అధ్యక్షుడు జహీరుద్దీన్, మండల సీనియర్ నాయకులు దాకిస్వామి, వెంకుగారు శ్రీధర్ రెడ్డి, పార్టీ నాయకులు పోచమ్మల అశ్విని, శ్రీనివాస్, వినయ్ సాగర్, కుమార్, సాగర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రామాయంపేట మండలంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఏకైక వ్యక్తి నాగులన్న ఎంపీటీసీ గెలిచి ఈరోజు పదవి విరమణ విరమణ సందర్భంగా ఇలా రామాయంపేట పట్టణంలో ఘనంగా వీడ్కోలు సమావేశం నిర్వహించడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీలో అంటే అప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉండి కూడా ప్రజల కోసం, పార్టీ కార్యకర్తల కోసం ఎంతో పోరాటం చేసిండు. ప్రతి సమస్య మీద గలమెత్తి మరి అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకెళ్లి ప్రజల సమస్యలు వెంబట వెంబట తీర్చిన మన నాగులన్న ఇంకా ముందు ముందు మంచి మంచి పదవులు అనుభవించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి కుటుంబ సభ్యులందరం కూడా కోరుకుంటున్నాం.
ఈ సుదీర్ఘ విరామంలో ప్రతిపక్షమైన ఉండి, కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉండి ప్రజా సమస్యలను అనునిత్యం ప్రజల పక్షాన పోరాడే వ్యక్తిగా మన ఎంపీటీసీ నాగులన్న ముందుంటాడని చెప్పొచ్చు. ఎందుకంటే మన మండలమే కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన ఏకైక ఎంపీటీసీ మన నాగులన్న. ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలపై పోరాడుతూ ముందుండి మన కాంగ్రెస్ పార్టీని పేరు తెచ్చిన వ్యక్తి నాగులన్న. ఇటువంటి వ్యక్తి ఇంకా ఈ రాజకీయంలో ముందుండి ఎన్నో ఉన్నతమైన పదవులు ఆశించి పదవులు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
మండల పరిషత్ సభ్యుల పదవీకాలం పూర్తయిన సందర్భంగా రామాయంపేట మండలంలో లక్ష్మాపూర్ ఎంపీటీసీ పరిధి నుండి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన ఏకైక ఎంపీటీసీ మల్లన్నగారి నాగులు గారు ఈరోజు పదవి పూర్తయిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున రామాయంపేట పట్టణం, రామాయంపేట మండలంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ తనకు ఐదు సంవత్సరాలు చేసిన సేవలకు గుర్తుగా ఘనంగా సన్మానించడం జరిగింది. భవిష్యత్తులో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అండతో భవిష్యత్తులో ఇంకా ఉన్నత పదవికి ఎదగాలని మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
పరిషత్ ఐదు సంవత్సరాల పూర్తి కాలం ముగి ముగుస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రామాయంపేట మండల ప్రజా పరిషత్తులో ఏకైక సభ్యుడు మల్లన్న గారి నాగులు లక్ష్మీపూర్ ఎంపీటీసీ సభ్యుడు ఈరోజు పదవి పూర్తి చేసుకున్న సందర్భంగా మండల పట్టణ కార్యకర్తలందరూ కూడా ఘనంగా ఆయనకు సన్మానించడం జరిగింది. ఈరోజు గత ఐదు సంవత్సరాలలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో టీఆర్ఎస్ ఎంపీటీసీల మెజార్టీలో కూడా ఏకైక సభ్యుడు ఇవాళ గలమిప్పి ప్రజా సమస్యలపైన కావచ్చు, పార్టీ ప్రజా వ్యతిరేక సమస్యల మీద కావచ్చు, అన్నిటి మీద కూడా గలమెత్తి మాట్లాడిన ఏకైక సభ్యుడు ఎవరంటే మల్లన్న నాగులు. అందరికీ కూడా తెలుసు, ప్రతి అధికారికి తెలుసు. ఎంఆర్ఓ నుంచి మొదలు పెడితే, ఎంపీటీఓ నుంచి మొదలు పెడితే ప్రతి డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ కావచ్చు, ఎలక్ట్రీషియన్ కావచ్చు, ఇక్కడ ఉన్న సమ అన్నిటి మీద కూడా నాగులు ఉన్నాడు అనే వరకు వాళ్ళకు ఒక రకమైన భయం ఉంటుండే. ఈయన మర్యాద ఆయన అడిగిన ప్రశ్నకు జవాబు రాకపోయినా, సమస్య పరిష్కారం కాకపోయినా ఆయన నిరాహార దీక్ష చేస్తూ హాల్లోనే కూకుండడము, ప్రతి సమస్య మీద కూడా పోరాటం చేయడం జరిగింది. రేపు ఇదే స్ఫూర్తితో ముందు ముందు కూడా ఇంకా పోరాటాలు చేసి ప్రజా సమస్యల మీద పోరాటం చేయాలి. రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ తరఫున మంచి పదవి కూడా అలంకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
గత ఐదు సంవత్సరాల నుంచి రామాయంపేట మండలం నాకు ఒక అవకాశం ఇచ్చింది. నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి నాకు ఒక బీఫామ్ ఇస్తే ఆ బీఫామ్ పైన లక్ష్మాపురం తుమ్మిగండ్ల గ్రామాలకు ఎంపీటీసీగా ఎన్నికై నేటితో ఐదు సంవత్సరాలు ముగిసిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నా కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు నన్ను సన్మాన కార్యక్రమానికి వచ్చినందుకు వారందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అవకాశాన్ని ప్రతిపక్షంలో ఉండి నేను ఏ రోజు కూడా వాళ్ళని అధికారులను కానీ స్థానిక ఎమ్మెల్యే గారిని కానీ నిలదీయడం అనేది జరిగింది. ప్రతి విషయంలో మన ముంగట ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్ విషయంలో అయితే రెండు రోజు రెండు గంటల పాటు జనరల్ బాడీ సమావేశాన్ని బైకట్ చేస్తూ నేను ఇక్కడ స్టేజీ దగ్గర కింద కూర్చొని ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. అదే రోజు స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడే ఉన్నారు. తక్షణమే అప్పుడున్నటువంటి ఏఈ పాండురంగారెడ్డి గారికి తక్షణ ఆదేశాల క్రితం నువ్వు తొంభై రోజుల లోపల షాపింగ్ కాంప్లెక్స్ నిర్మిస్తా అని ఒక హామీ ఇస్తేనే నేను ఆ రోజు ఇక్కడ నుంచి లేవడం అనేది జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులే కానీ కాంగ్రెస్ పార్టీ నాయకుల బలం చూసుకొని నేను ప్రతి అధికారి పైన ప్రతి కార్య ప్రతి నాయకుని పైన నేను ఎదిరించి నాకున్నటువంటి సమస్యలు మండలంలో ఏ సమస్య ఉన్నా కరెంటు సమస్యనే కానీ, వాటర్ సమస్యనే కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ సమస్యనే కానీ, ఇంకా వెటర్నరీ కానీ, ఏ సమస్య ఎడ్యుకేషన్ పర్పస్లో అయినా ఏ గ్రామంలో ఉన్నా కానీ నాకున్నటువంటి ఎంపీటీసీలు కూడా నాతో చెప్పి నాకు సహకరించి అన్ని విధాలా నన్ను ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.